బా, ఈ స్వీట్స్ తెచ్చి చాలా రోజులైందే, చాలా కాస్ట్లీవి. ఏం చేయాలబ్బా? మ్మ్, ప్రసాదం అని చెప్పి పని మనిషికి ఇస్తే సరిపోతుంది. ఏమ్మా ఇట్రా, మీ అయ్యా గుళ్ళో నుంచి ప్రసాదం తీసుకొచ్చినాడు, నీ పిల్లలకి ఇవ్వు పట్టు.
అవును, పెద్దమ్మయ్య ప్రసాదం అంతా నాకే ఇచ్చిందే, చిన్నమ్మయ్యకి ప్రసాదం ఉందో లేదో. అయ్యో అమ్మ చిన్నమ్మ, ప్రసాదం తీసుకోమ్మా.
ఏంది ఏందో పెట్టినావు? ఎక్కడి నుంచి వచ్చింది ఈ బాక్సు?
ప్రసాదమ్మా, మన పని మనిషి తెచ్చిచ్చింది.
మా పని అయిపోయిందమ్మా, పోయేస్తాను.
బాలేవని ఇచ్చిన స్వీట్స్ తిరిగి నాకే వచ్చినాయా?
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే Mahitha teluguammai YouTube ఛానల్ని ఫాలో కండి. Thank you.